మనకు తెలంగాణ లోపట ఇక ఉద్యోగ ప్రకటనల కసరత్తు అనేది ఒక ఇంపార్టెంట్ న్యూస్ ఐటమ్ అనేది మనం ఈనాడులో వచ్చిన దాన్ని మీరు గమనించి ఉండొచ్చు. అయినా ఎవరికైనా తెలియకపోయినట్టయితే వారికి ఇన్ఫర్మేషన్ కోసం ఈ వీడియో చేయడం అనేది జరుగుతుంది. కొన్ని విభాగాల నుండి ప్రతిపాదనల స్వీకరణ, ఖాళీలతో ఉద్యోగ క్యాలెండర్ అమలుకు కార్యాచరణ. అంటే వార్త సారాంశం ఏంది అంటే మామూలుగా ఎందులో ఏమేం ఖాళీలు ఉన్నాయి, ఎందులో ఉన్నాయి, సో దాని ప్రకారంగా జాబ్ క్యాలెండర్ను రూపొందించడానికి మామూలు కసరత్తు జరుగుతున్నట్టు తెలుస్తుంది. అదేవిధంగా దాని ప్రకారంగా జాబ్ క్యాలెండర్ ప్రకారంగా మనకి ఏంది అంటే మామూలుగా నోటిఫికేషన్స్ను విడుదల చేసే అవకాశం ఉన్నట్టు ఈ యొక్క దీని యొక్క సారాంశం అనేది కనబడుతుంది. అవి గురుకులాలు కావచ్చు లేదా మిగతా అంశాలన్నీ ఇందులో వివరించారు. ఒకసారి చూద్దాం ఈ వార్తలోకి. ఇక్కడ చూడండి, కొన్ని విభాగాల నుండి ప్రతిపాదనల స్వీకరణ, ఖాళీలతో ఉద్యోగ క్యాలెండర్ అమలుకు కార్యాచరణ. ఇక రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగాల భర్తీలో భాగంగా ఇప్పటికే వెలువడిన నోటిఫికేషన్ నియామక ప్రక్రియ దాదాపు పూర్తయింది. గ్రూప్ 3 తుది నియామకాల మినహా తొలి గ్రూప్ 1తో పాటు గ్రూప్ 2 ఎంపిక ఫలితాలు వెలువడ్డాయి. దీంతో టీజీపీఎస్సీ, గురుకుల పోలీస్ నియామక బోర్డులు కొత్తగా ఉద్యోగాల భర్తీకి వీలుగా సంబంధిత విభాగాల నుండి ప్రతిపాదనలు తీసుకునేందుకు అవసరమైన పరిపాలనా ప్రక్రియను ప్రారంభించాయి. ఉద్యోగ ప్రకటన కీలకమైన ఎస్సీ వర్గీకరణ పూర్తి కావడం, పెండింగ్ నియామకాలన్నీ ముగియడంతో సంబంధిత విభాగాల వర్గీకరణ రోస్టర్ ప్రకారం ఉద్యోగ ఖాళీలను గుర్తిస్తున్నాయి. ఉద్యోగ క్యాలెండర్ను రూపొందించి ఆ మేరకు నోటిఫికేషన్ కోసం అవసరమైన ఆర్థిక శాఖ అనుమతులు పొందేందుకు కార్యాచరణ సిద్ధం చేస్తున్నాయి. సో దీన్ని బట్టి మనకు తెలుస్తుందంటే Job Calander అనేది మొదలొస్తుంది. సో అందులో పూట నోటిఫికేషన్స్ ఎప్పుడు వస్తాయి, ఎగ్జామ్ డేట్స్ ఎప్పుడు ఉండొచ్చు అనేది మనకు ఉజ్జాయింపుగా ఇస్తారన్న విషయం తెలిసిందే. సో అది మనకు తప్పనిసరిగా నిరుద్యోగులైన యువతకు చాలా, ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో ఖచ్చితంగా చాలా హెల్ప్ అవుతుంది. ఒక ప్రణాళికను సంసిద్ధం చేసుకోవడానికి అనేది మనందరికీ తెలిసిందే. మరోవైపు ప్రభుత్వ విభాగాలలో ఖాళీలను గుర్తించి ఉద్యోగుల సర్దుబాటు ఇప్పటికే ఆర్థిక శాఖ అనుమతులు పొందిన పోస్టులపై ప్రభుత్వం నియమించిన కమిటీ వీటిని పరిశీలిస్తుంది. బ్యాక్లాగ్తో కలిపి ఉద్యోగాల భర్తీలో భాగంగా ఇటీవల ప్రభుత్వం 60,000కు పైగా నియామకాలు పూర్తి చేసింది. ఇందులో పోలీసు, వైద్య, విద్యుత్తు, టీజీపీఎస్సీ నియామకాలున్నాయి. కొందరు ఒకటి కన్నా ఎక్కువ పోస్టులకు ఎంపిక కావడం, వచ్చిన పోస్టు నచ్చక కొందరు చేరకపోవడంతో ఆయా పోస్టులు బ్యాక్లాగ్లాగా మారాయి. వీటితో పాటుగా కొత్తగా గుర్తించిన పోస్టులను కలిపి ప్రభుత్వ విభాగాలు ప్రతిపాదనలు రూపొందిస్తున్నాయి. ఇటీవల నియామకాలు పూర్తయిన వాటిలో బ్యాక్లాగ్ ఖాళీలను దాదాపు 4,000కు పైగా ఉండే అవకాశం ఉన్నాయి. ఒక గురుకుల నియామక బోర్డు పరిధిలోనే ఇవి దాదాపు 2,000 వరకు ఉంటాయని అంచనా. సో ఈ న్యూస్ ఏమో ఎట్లా ఉంది గురుకులకు సంబంధించి, మరి ఆల్రెడీ హైకోర్టు జడ్జిమెంట్ అయితే ఇచ్చేసింది. ఏదైతే డౌన్వర్డ్ మెరిట్ లిస్టు ఫాలో కావాలి, దాని ప్రకారంగా ఆ యొక్క నోటిఫికేషన్లో ఇచ్చిన ఖాళీలన్నీ కూడా ఫిలప్ చేయాలనేది ఇచ్చింది. మరి న్యూస్లో ఉన్నదని టెన్షన్ పడకండి. ఎందుకోసం అంటే న్యూస్ రాసేటప్పుడు బహుశా మరి దాన్ని దృష్టిలో పెట్టుకోలేదో కోర్టు జడ్జిమెంట్ అనేది మనకు తెలియదు. సరే, ఏదైనా ఇక గ్రూప్ 4లోనూ కొన్ని ఖాళీలు ఉన్నాయి. గ్రూప్ 1, గ్రూప్ 2లో కలిపి 80 పోస్టులు బ్యాక్లాగ్ కానున్నాయి. కాగా గ్రూప్ 3 నియామకాలకు టీజీపీఎస్సీ వ్యూహాత్మకంగా వెళ్తుంది. గ్రూప్ 1, గ్రూప్ 2 నియామకాలన్నీ పూర్తి అయిన తర్వాతనే గ్రూప్ 3 పరిశీలన చేయనుంది. కాగా గ్రూప్ 2, గ్రూప్ 3 నోటిఫికేషన్లో 2 పోస్టులకు ఎంపికైన అభ్యర్థులు దాదాపు 300 మంది వరకు ఉన్నట్లు సమాచారం. పోలీస్ విభాగంలో 12,452 పోస్టులు. ప్రభుత్వం ఇప్పటికే భారీ సంఖ్యలో ఉద్యోగాలను గుర్తించింది. వీటిలో 20,000 పోస్టులకు ఆర్థిక అనుమతులున్నాయి. జాబ్ క్యాలెండర్లో పేర్కొన్న కేటగిరీల వారీగా గ్రూప్స్, ఉపాధ్యాయ, పోలీసు, విద్యుత్తు, గురుకుల, వైద్య నియామకాలు చేపట్టేందుకు ప్రభుత్వం ఉద్యోగ ప్రకటనలు జారీ చేసేందుకు పరిపాలన ప్రక్రియ చేపట్టింది. సో వెరీ వెరీ ఇంపార్టెంట్. ఉద్యోగ మామూలు ఉపాధ్యాయుల అంటే మనకు డిఎస్సి అనేది ఇక్కడ క్లియర్ కట్ కనబడుతుంది. గురుకుల రావచ్చు, తర్వాత డిఎస్సి కానీ మళ్ళీ గ్రూప్స్ కానీ మిగతా అంశాలన్నీ కూడా సంసిద్ధం చేస్తున్నట్టు తెలుస్తుంది. ఆర్టీసీ, వైద్య విభాగాల పరిధిలో దాదాపు 10,000 వరకు ఖాళీలున్నాయని అంచనా. ఇప్పటికే ఆర్టీసీలో 1,743 డ్రైవర్లు, శ్రామిక పోస్టులకు, వైద్య విభాగంలో సివిల్ అర్జెంట్ సర్జన్ల అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టులు, ఇతర పోస్టులు కలిపి దాదాపు 2,300 వరకు ఖాళీలకు నోటిఫికేషన్లు వచ్చాయి. ప్రభుత్వ విభాగాలు, విద్యుత్ సంస్థలోని ఇంజనీరింగ్ విభాగాలను 2-3 వేల వరకు ఖాళీలు ఉన్నాయని సమాచారం. అత్యధిక పోస్టులు పోలీసు విభాగంలో ఉన్నట్లు తెలుస్తుంది. ఎస్ఐ, కానిస్టేబుల్ స్థాయిలో 12,452 పోస్టులు భర్తీ చేయాల్సి ఉంది. సివిల్ విభాగంలో అత్యధికంగా 8,442 పోస్టులు ఉన్నాయి. సో ఏదైనా ఒక ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్, ఏదైనా గవర్నమెంట్ అనేది మామూలుగా నిరుద్యోగులను కూడా వారిని సీరియస్గానే తీసుకుంటున్నట్టు దాని అర్థమవుతుంది వాళ్ళ సమస్యలను. సో ఈ రకంగా తీసుకున్నట్టయితే మనకు ఫస్ట్ Job Calander వస్తుంది అనిపిస్తుంది, దాని తర్వాత నేను నోటిఫికేషన్స్ వస్తాయన్నట్టు అందుకు సంసిద్ధమవుతున్నట్టు తెలుస్తుంది. ఏదైనా మిత్రులందరికీ కూడా ఇది ఒక రకమైన ఇంపార్టెంట్ వార్త మనందరికీ తెలిసిందే. ఎందుకంటే చాలామంది అడుగుతారు మిత్రులు ఎప్పుడు వస్తాయి సార్ ఏంది అనేది. అంటే ఇది గవర్నమెంట్ ఏం ఆలోచిస్తుందో కొన్ని సందర్భాల్లో మనకు తెలుస్తలేదు. బట్ ఏదైనా ఇది కొంత అవగాహన చేసుకోవడానికైతే గవర్నమెంట్ అయితే మామూలుగా ప్రారంభించింది అనేది అయితే అర్థమవుతుంది. తప్పనిసరిగా ఈ వచ్చే ఒక నెలన 2 నెలల లోపల మాత్రం గ్యారంటీగా ఒక Job Calander అయితే వస్తున్నట్టయితే అనిపిస్తుంది. దాని తర్వాత Job Calander లోపల మనకు తెలుసు నోటిఫికేషన్స్ ఎప్పుడు రిలీజ్ చేస్తారు, అదే రకంగా ఎగ్జామ్ డేట్స్ కూడా అందులో మనకి ఇస్తారు కాబట్టి ఒక ప్రణాళికాబద్ధంగా ఉంటుంది. సో మనకు మామూలుగా కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన కొత్త లోపల లేదా ప్రభుత్వం రాకముందు వాళ్ళు చెప్పారు మనకేంటంటే తప్పనిసరిగా Job Calander ఇస్తాము, Job Calander ప్రకారంగా మామూలుగా నిరుద్యోగులకి ఏంటంటే ప్రిపరేషన్కు సరైన సమయం ఇచ్చి ఎగ్జామ్స్ నిర్వహిస్తామనే విషయం వాళ్ళు తెలియజేసిన విషయం మనందరికీ తెలిసిందే. ఏదైనా వారి మాటకు కట్టుబడి ఉంటారనే భావిద్దాం. సో ఈ విధంగా ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో నిరుద్యోగ మిత్రులందరికీ కూడా దయచేసి మీ ప్రిపరేషన్ దయచేసి కంటిన్యూషన్ చేసుకోండి, మంచి స్టాండర్డ్ బుక్స్ చదవండి, బిట్స్ ప్రాక్టీస్ చేసుకోండి. సో దయచేసి డైలీ 2 గంటలు చదువుతారా, 4 గంటలు చదువుతారా, సమయాన్ని బట్టి మన యొక్క మోటివేషన్ ఉన్నట్టుంటే కానీ డైలీ ఖచ్చితంగా ప్రిపరేషన్ అయితే ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, so thank you for watching this video. Kindly subscribe for our channel. ఏమైనా డౌట్ ఉంటే మీరు కాల్ చేయొచ్చు 9949038638, 9949038638. Thank you అండి. Thank you for watching this video.